తన ప్రేమలో కూడా కుట్ర ఉంటుందమ్మా, తను పెద్ద డాకుపులి, నాకు అర్థమైంది, నువ్వే అర్థం చేసుకోవటం లేదు అని గగన్ అంటే, రేయ్ గగన్ అలా మాట్లాడకురా, ఇప్పుడు ఎంతైనా పెళ్లి కొడుకు తరపున భూమి పెద్ద కదా, మన శివ అక్క తన ఇష్టం లేకుండా మనం పూరితో పెళ్లి జరిపించలేము అని శారద చెప్పగానే గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. భూమితో మాట్లాడి వాళ్ళిద్దరి పెళ్లి నువ్వే జరిపించాలి అని శారద చెప్పడంతో, అరే నేనేంటి భూమితో మాట్లాడేది, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, మనం మధ్యలో ఉండి పెళ్లి జరిపిస్తాము అంతే సింపుల్ అని గగన్ అంటే, అలా మాట్లాడకు గగన్, అక్క ఇష్టం లేకుండా నేను పెళ్లి చేసుకోను అంటే అప్పుడు నువ్వేం చేస్తావు, కాబట్టి నువ్వు భూమిని ఒప్పించటమే మిగిలింది అని శారద చెప్తోంది. అలా అయితే నువ్వే మాట్లాడొచ్చు కదా అని గగన్ అంటే, ఈ ఇంటి పెద్దవి నువ్వు, నడిపిస్తున్నది కూడా నువ్వే కదా, నువ్వే మాట్లాడాలి గగన్ అని శారద చెప్తుంది. అంతే అంటావా అని గగన్ అంటే, అంతే గగన్ అని శారద చెప్తుంది. తర్వాత బిందు వచ్చి ఇంట్లో జరిగిన విషయం మొత్తం చెప్పటంతో, ఏంటి ఆ పూరి నిన్ను కొట్టిందా అని అపూర్వ అరుస్తూ ఉంటే, అనవసరంగా అమ్మకి చెప్పానే, ఇప్పుడు ఎంత పెద్ద గొడవ అవుతుందో ఏంటో అని బిందు కంగారు పడుతూ ఉంటుంది. చెంపపై వాతలు అలాగే కనిపిస్తూ ఉంటాయి. ఏంటే బెల్లం కొట్టిన రాయిలా అలా నిల్చొని ఉన్నావు, వదిన అడుగుతోంది కదా మాట్లాడు అని మీరా అరుస్తూ ఉంటుంది. వాళ్ళెంత వాళ్ళ బ్రతుకులెంత, వాళ్ళు నిన్ను కొడతారా అని అపూర్వ అంటే, అవును కొట్టింది అని బిందు చెప్తుంది. చూసావా వదిన, ఆ పూరి అమ్మ శారద నన్ను కొట్టింది, ఇప్పుడు కూతురేమో నా కూతుర్ని కొట్టింది అని మీరా అంటే, ఇదంతా కేపీ టెన్షన్ పడుతూ వింటూ ఉంటాడు. ఇలాగే వదిలేస్తే వాళ్ళ స్థాయికి మనం దిగజారిపోయామేమోనని ఇంకా ఎక్కువ చేస్తారు వదిన అని మీరా అంటే, ముందు నేను ఆ ఇంటికి వెళ్ళి పూరిని జుట్టు పట్టుకొని బయటికి లాక్కు వచ్చి నాలుగు తగిలిస్తాను అని అపూర్వ అంటే, అపూర్వ గారు ముందు వెళ్ళి ఇది చేస్తాను అది చేస్తాను అని మాట్లాడే ముందు అసలు ఏం జరిగిందో తెలుసుకోరా అని కేపీ అంటాడు. తెలుసుకొని మన బిందుదే తప్పైతే బిందుని కొట్టమని చెప్తున్నాడు ఈ కేపీ అంతే కదా అని గోరింటాకు అంటే, చూడండి నోరుపు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అని కేపీ అంటాడు. కేపీ ఇక ఆపుతావా, నేను ఈ పరిస్థితిలో కనుక లేకపోతే ఈ పాటికి నేను ఆ ఇంటికి వెళ్ళి కొట్టేసి ఉండేదాన్ని అని అపూర్వ అంటే, నువ్వు వెళ్ళకపోతే ఏంటి వదినా, నేను వెళ్తాను కదా అని మీరా అంటుంది. నేను మీలాగా కొట్టలేకపోవచ్చు కానీ బాగా మాటలతో కడిగేసి వస్తాను వదినా అని మీరా అంటే, చూడు మీరా నువ్వేమీ వెళ్ళనవసరం లేదు, కావాలంటే బిందుని తీసుకొని నేను వెళ్ళి మాట్లాడి వస్తానని కేపీ అంటే, ఈ వంకతో నువ్వు ఆ శారదను చూడొచ్చు మాట్లాడొచ్చని వెళ్దానని చెప్తున్నారు కదా, మీరేమీ రానవసరం లేదు, నేనే వెళ్తానని మీరా తేల్చి చెప్పేస్తుంది. తర్వాత భూమి మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటే మాట్లాడదామా వద్దా అంటూ గగన్ ముందుకు వస్తూ వెనక్కి వెళ్తూ గొంతుతో సౌండ్ చేస్తూ భూమిని పిలుస్తూ ఉంటాడు. ఓహో, శివ పూరీల పెళ్లి విషయం మాట్లాడడానికి ఈయన గారు నా దగ్గరికి వచ్చారనమాట, ఈయన్ని ఒక ఆట ఆడుకోవాలి అని భూమి మనసులో అనుకుంటూ, ఏంటి బావా గొంతు ఏమైనా అయిపోయిందా, మంచినీళ్ళు తెమ్మంటావా చెప్పు బావా అని భూమి అంటే, అదేం లేదు నేను నీతో మాట్లాడాలి అని గగన్ అంటే, ఇక భూమి చాలా సంతోషంగా, ఎప్పుడూ పోట్లాడుతూ ఉండేవారు ఇప్పుడు మాట్లాడాలంటున్నారు, ఏంటో చెప్పండి బావా అని సంతోషంగా అడుగుతూ ఉంటుంది.
మన పూరి ఉంది కదా అని గగన్ అంటే, లేదు బావా కాలేజీకి వెళ్ళింది అని భూమి అంటుంది. అది కాదు మన పూరి అని గగన్ అంటుంటే, అయ్యో రామా అత్తయ్య కాఫీ అడిగింది ఇవ్వటమే మర్చిపోయాను, వస్తున్నాను అత్తయ్య అంటూ భూమి లోపలికి పరుగులు పెడుతుంది. ఇక భూమి కాఫీ పెడుతుంటే అది కాదు భూమి అంటూ గగన్ వచ్చి మన పూరి శివ అని గగన్ చెప్తుంటే ఆ వస్తున్నాను అత్తయ్య అంటూ భూమి కాఫీ పట్టుకుని పరుగులు పెట్టి వెళ్ళిపోవటంతో నిన్ను కొట్టేయాలని గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇదిగోండి అత్తయ్య కాఫీ అని భూమి కాఫీ ఇవ్వగానే శారద కాఫీ తాగుతూ, ఏమ్మా మన పూరి శివల పెళ్లి గురించి గగన్ నీతో ఏమైనా మాట్లాడా అని శారద అడగటంతో, మాట్లాడదామని చూస్తున్నారత్తయ్య, నేనే ఒక ఆట ఆడుకుంటున్నాను అని భూమి చెప్తుంది. అయ్యో రామా వాడికి కోపం వస్తుంది భూమి అని శారద అంటే, ఆయన్ని ప్రేమించాలని నా కోరిక అత్తయ్య, ఆయన కూడా నాపై అంతే ప్రేమ చూపించాలనేది నా కోరిక. కానీ ఆయన నాతో చాలాసార్లు ఆడుకున్నారు, ఇప్పుడు నా సమయం వచ్చింది అత్తయ్య, మరి నేను ఈ మాత్రం ఆడుకోవాలి కదా అని భూమి చెప్తుంది. అవునమ్మా అది పాయింటే అని శారద అంటుంది. ఇక గగన్ కిచెన్ దగ్గర నుంచే భూమి భూమి అని కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటాడు. ఆ వస్తున్నాను అత్తయ్య అంటూ భూమి గగన్ దగ్గరికి వచ్చి మళ్ళీ వెళ్తూ ఉంటే, ఆగు మా అమ్మ గదిలోనే ఉంది, నీకు ఇంకో అత్తయ్య ఎక్కడిది వెళ్తున్నావు అని గగన్ అంటే, ఏంటి బావా కోపడుతున్నావు అని భూమి అంటుంది. ఏ కోపడ్డం కాదు, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నా అని గగన్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ చెప్పు బావా, పూరి శివల గురించి ఏదో చెప్పాలనుకుంటున్నావు కదా అని భూమి అంటే, మన పూరి శివ ఇద్దరు ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు అని గగన్ చెప్పగానే, అయ్యో ఏంటి వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా, అయినా ప్రేమ అంటే నీకు అసలు పడదు కదా బావా, మరి ప్రేమించుకుంటున్నారని చెప్తున్నావు ఏంటి సంగతి బావా అని భూమి అంటే, అది మన గురించి కాదు నేను చెప్తున్నది వాళ్ళ గురించి అని గగన్ అంటే, కానీ అందులో ప్రేమ అయితే ఉంది కదా బావా అని భూమి అంటుంది. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకోవటంలో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని గగన్ అంటే, సరే బావా ముందు పూరి ప్రేమించిందా లేకుంటే శివ ప్రేమించాడా అని భూమి అంటుంది. ఏమో నాకు అదెంత తెలీదని గగన్ అంటే, తెలుసుకొని వచ్చి తర్వాత మాట్లాడు బావా అని భూమి వెళ్తుంటే గగన్ భూమి చేయి పట్టి లాగేసి ఏంటి మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావేంటని నిలదీస్తూ ఉంటాడు. చూడు బావా నువ్వు ఇలా దురుసుగా మాట్లాడితే మాత్రం నాకు అస్సలు కుదరదు బావా, అస్సలు కుదరదంటూ భూమి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఇక గగన్ నవ్వుతూ, అది కాదు భూమి నేను మాట్లాడుతుంటే నువ్వు వెళ్ళిపోతున్నావేంటి, చూడు ముందు ఎవరు ప్రేమిస్తే ఏంటి, చివరికి ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు కదా, సో వాళ్ళకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, నీకు ఎలాంటి అభ్యంతరం లేదని అనుకుంటున్నాను అని గగన్ అంటాడు. ఎందుకు లేదు బావా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు బావా అని భూమి రెక్లెస్గా చెప్తూ ఉంటే, ఏ ఎందుకు ఇష్టం లేదు అని గగన్ అరుస్తూ ఉంటాడు. దాంతో భూమి సీరియస్గా చూస్తూ ఉంటే, అదే ఎందుకు ఇష్టం లేదని అడుగుతున్నానని గగన్ కూల్గా అడుగుతూ ఉంటాడు. ఒకే ఇంటి నుండి రెండు సంబంధాలు తెచ్చుకోకూడదు, మంచిది కాదని మా అమ్మ నాన్న చెప్తుండే వాళ్ళు బావా, అయినా పూరి చాలా డామినేటింగ్, నువ్వు నన్ను డామినేట్ చేసి పూరి మా తమ్ముని డామినేట్ చేయటం నాకు ఇష్టం లేదు బావా అని భూమి చెప్తుంది.
అందుకే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని భూమి చెప్పటంతో గగన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. భూమి నవ్వుకుంటూ ఉంటుంది. ఈ పెళ్లి జరగటం కోసం నేనేం చేయమంటావో చెప్పు అని గగన్ అంటే, ఓ నేనేం చెప్పినా చేస్తావా బావా అని భూమి అంటుంది. చేస్తానని గగన్ చెప్పటంతో ఇక భూమి చాలా ప్రేమగా గగన్ గుండెలపై చెయ్యి వేస్తూ చేస్తావా అని అడుగుతూ ఉంటే, హే నా లిమిట్స్ వరకు నేనేమైనా చేస్తానని గగన్ అంటాడు. నువ్వు కంగారు పడకు బావా, నువ్వు అనుకుంటున్నట్లు నేను మరీ అంత అవకాశవాదిని కాదు. నా భర్త నుంచి నాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, అవి తీరిస్తే చాలు అని భూమి అంటే, మరి తీర్చేవాడినే చేసుకోవచ్చు కదా, భర్త అంట భర్త అని గగన్ అంటాడు. ఏంటో త్వరగా చెప్పు అని గగన్ అంటే, అయితే పెన్ను పేపర్ తీసుకురా బావా, నేను చెప్తాను రాసుకో అని భూమి అంటుంది. ఏంటి నేను రాయను, నువ్వే రాసుకో అని గగన్ అంటే, అయితే శివ పూరీల పెళ్ళి అని భూమి అంటే, లేదు లేదు నేను ఇప్పుడు రాయాలి అంతే కదా రాస్తాను అని భూమి గగన్ గడ్డను పట్టుకొని ఉంటే ఇంకా పట్టుకో అన్నట్లుగా గగన్ నవ్వుతూ ఉంటాడు. తర్వాత చెర్రీ నక్షత్రతో ఫస్ట్ నైట్ చేసుకోవటానికి గదిని మొత్తం అలంకరించేసి, నక్షు డార్లింగ్ డోర్ ఓపెన్ చేసి త్వరగా వాష్రూమ్లో నుంచి బయటికి రా అని పిలుస్తూ బాత్రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. అక్కడ నక్షత్ర లేకపోవటంతో అదేంటి నా నక్షు డార్లింగ్ స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తోందా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటే నక్షత్ర స్విమ్మింగ్ పూల్ దగ్గర నీళ్లలో కరెంట్ షాక్ కొట్టేలా ఒక వైర్ని ఆ స్విమ్మింగ్ పూల్లో పెట్టి ఉంటుంది. నక్షు డార్లింగ్ ఇక్కడేం చేస్తున్నావు, రా వెళ్దాం మనం ఫస్ట్ నైట్ జరుపుకుందాం అని చెర్రీ అడుగుతూ ఉంటే, చెర్రీ నాకు స్విమ్మింగ్ చేయాలని ఉంది, కాకపోతే ఇక్కడ లోతు ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తోంది, ఇక్కడ ఎంత లోతుందో ఒకసారి చూపించవా నువ్వు దిగి అని నక్షత్ర అడుగుతూ ఉంటే, ఓకే ఇప్పుడు నేను ఈ స్విమ్మింగ్ పూల్లో దిగి లోతు ఎంతుందో చూపించాలి అంతే కదా, సరే ఇప్పుడే దిగుతాను అని చెర్రీ ముందుకు వస్తూ ఉంటే, దిగరా, దిగగానే నీకు కరెంట్ షాక్ కొట్టి చస్తావు, అప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోతాను అని నక్షత్ర మనసులో చాలా సంతోషపడుతూ ఉంటే ముందుకు వచ్చిన చెర్రీ మళ్ళీ నక్షత్ర దగ్గరికి వచ్చి, చూ నక్షు డార్లింగ్ నేను ఒక్కడినే దిగటం ఎందుకు, నువ్వు నా చేయి పట్టుకో, ఇద్దరం కలిసి స్విమ్మింగ్ పూల్లో దిగి అలా ఇలా స్విమ్ చేసేద్దాం రా నక్షు డార్లింగ్ అని బలవంతం చేసి నక్షత్రని లాగి పడేయటంతో నక్షత్ర స్విమ్మింగ్ పూల్లో పడిపోయి కరెంట్ షాక్ కొట్టి గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. నీళ్ళలో ఉన్న కరెంట్ వైర్ని చూసి చెర్రీ ఆ వైర్ని లాగేసి నక్షత్రని కాపాడి ఇక ఊపిరిపోసి నక్షత్ర కళ్ళు తెరువు అని నక్షత్రని కాపాడేస్తాడు. రాసుకో బావా, 12 కాపడానికి 12 సూత్రాలు, అందులో మొదటిది నువ్వు ఉదయాన్నే లేచిన తర్వాత మొట్టమొదటగా నాకు గుడ్ మార్నింగ్ చెప్పి నా ముఖమే చూడాలి అని భూమి చెప్తూ ఉంటే గగన్ ఊహించుకుంటూ ఉంటాడు. భూమి భూమి అని గగన్ కేకలు పెడుతూ ఉంటే ఏంట్రా అంటూ శారద వస్తుంది. అమ్మా నిన్ను కాదు పిలిచింది, భూమిని పిలు, నేను భూమి ముఖమే మొట్టమొదట చూడాలి అని గగన్ కళ్ళు మూసుకుని మాట్లాడుతూ ఉంటే శారద షాకింగ్గా వింటూ ఉంటుంది. గగన్ ఊహించుకుంటూ ఉంటాడు.